ఇక గాంజా రిలేటెడ్ అందరికి తెలిసిందే. గాంజా దానికి సంబంధించి కూడా మనం కంటిన్యూస్గా అట్లే డ్రైవ్ చేస్తున్నాం. లాస్ట్ మంత్లో కూడా దాదాపు 11 కేసులు పెట్టి మనము 119, 120 కిలోల గాంజా కూడా సీజ్ చేసాం. ఎక్కడెక్కడ ఎవరు సప్లై చేస్తాం వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి తీసుకొని రావటం చేయటం ఇది కూడా కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. సో దీని వల్ల కూడా మనకు చాలా వరకు మాకు ఇప్పుడు పలానా చోట గాంజా వాళ్ళు ఉన్నారు అన్న కంప్లైంట్స్ చాలా వరకు తగ్గాయి. పూర్తిగా లేదని చెప్పలేం కానీ చాలా వరకు ఆ కంప్లైంట్స్ అనేవి తగ్గాయి. ఇంకా మరింత ఇదిగా కూడా కంటిన్యూ చేస్తాం. ఏదైతే దానికోసం ఒక ఈగల్ టీమ్ అని పెట్టుకున్నామో గాంజా కోసం డెడికేటెడ్ 20 మంది స్టాఫ్ తోటి వాళ్ళు కంటిన్యూస్గా ఈ పాయింట్స్ అన్ని కంటిన్యూస్గా చెక్ చేయడం, వాళ్ళు చేస్తున్న వాళ్ళ మీద నిఘా పెట్టడం, దీన్ని చేయటం వల్ల కూడా మనకు దీని పట్ల కొంత కంట్రోల్ వచ్చిందని చెప్పి మేము భావిస్తున్నాము. దీన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కూడా సాయశక్తులా ప్రయత్నం చేస్తాం. సో.